అక్కినేని వారసుడు యువ సామ్రాట్ నాగ చైతన్య కెరీర్ ప్రారంభం నుండి వైవిధ్యమైన సినిమాలు, విలక్షణమైన పాత్రలతో తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చుకున్నారు. ఈ క్రమంలో డిఫరెంట్ జానర్స్లో అభిమానులను అలరించడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. ప్రస్తుతం thandel వంటి సర్వైవల్ యాక్షన్ డ్రామాలో నటిస్తున్న చైతన్య ఇటీవలే NC24గా ఓ మైథలాజికల్ థ్రిల్లర్ను అనౌన్స్ చేశారు. అయితే ఇప్పుడు లేటెస్ట్గా మరో క్రేజీ ప్రాజెక్ట్ను లైన్లో పెట్టినట్లుగా టాక్ వినిపిస్తోంది.
ప్రముఖ నిర్మాణ సంస్థ ఆర్కా మీడియా వర్క్స్ బ్యానర్ లో నాగ చైతన్య ఓ సినిమాకి సైన్ చేసినట్టుగా వార్తలు వస్తున్నాయి. ఇది ఒక హారర్ కామెడీ అని, ఈ మూవీతో ఓ డెబ్యూ డైరెక్టర్ ఇండస్ట్రీకి పరిచయం కాబోతున్నాడు అంటున్నారు. వేదం, మర్యాద రామన్న, బాహుబలి 1, బాహుబలి 2 వంటి విజయవంతమైన చిత్రాలను నిర్మించిన ఆర్కా మీడియా తమ ప్రొడక్షన్ లో సోలోగా ప్రాజెక్ట్ టేక్ ఆఫ్ చేసి చాలా ఏళ్లైంది. కొన్ని వెబ్ సిరీస్లు, టీవీ సీరియల్స్ చేశారు, కానీ సినిమాలు నిర్మించలేదు. ఆ మధ్య ఎస్ఎస్ రాజమౌళి సమర్పణలో ఆర్కా మీడియా బ్యానర్లో Oxygen, Don't Trouble the Trouble అనే రెండు చిత్రాలను అనౌన్స్ చేశారు. ఇవి ఎక్కడి దాకా వచ్చాయనేది తెలియదు, కానీ ఈ క్రమంలో నాగ చైతన్యతో హారర్ కామెడీ సినిమా చేయడానికి నిర్మాత శోభు యార్లగడ్డ రెడీ అయ్యారని వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. త్వరలోనే ఈ ప్రాజెక్టును అధికారికంగా ప్రకటించే అవకాశం ఉందంటున్నారు. ఇదే నిజమైతే బాహుబలి మేకర్స్ తో అక్కినేని యువ సామ్రాట్ చేయబోయే సినిమా నెక్స్ట్ లెవెల్లో ఉంటుందని అభిమానులు భావిస్తున్నారు.
గుర్తెట్టుకో.